హాయ్ అండి, పెన్నులు రాయడం అయిపోయిన తర్వాత వీటిని వేస్ట్గా పడేస్తున్నారా? ఇంకెప్పుడు అలా పడేయకండి. మనకి ఇంట్లోకి యూజ్ అయ్యేలాగా ఒక మంచి టిప్ అయితే చూపిస్తాను. చాలామందికి ఈ టిప్ బాగా యూజ్ అవుతుంది. మీకు యూజ్ అయితే తప్పకుండా లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. నేను ఇక్కడ పెన్నుల క్యాప్స్ అయితే తీసుకున్నాను. మీకు ఎన్ని కావాలో అన్ని తీసుకోండి. ఇప్పుడు నేను జస్ట్ ఒక క్యాప్తో చూపిస్తున్నానండి. ఒక డబుల్ టేప్ తీసేసుకొని ఒక చిన్న పీస్ని అయితే కట్ చేసేసి వీడియోలో చూపిస్తున్న విధంగా క్యాప్కి అయితే ఇలా పెట్టేసేయండి. ఇప్పుడు దీంతో ఏం చేస్తాం అనుకుంటున్నారా? నాకు ఇంటి ముందు ఎంట్రన్స్లో వెంకటేశ్వర స్వామి ఫ్రేమ్ అయితే ఉంది అండి. చాలా రోజుల నుంచి అగరవత్తులు పెట్టడానికి ఎక్కడా కూడాను వీలవ్వడం లేదు. రోజు అగరవత్తులను చూపించేసి వేరే దగ్గర పెడుతూ ఉంటాను. రెంటెడ్ హౌస్ అయినా ఓన్ హౌస్ అయినా ఎక్కడ పడితే అక్కడ మేకులు కొడితే చాలా చండాలంగా కనిపిస్తూ ఉంటుంది. అలా వీలు కూడాను అవ్వదు. అలానే అగరవత్తుల స్టాండ్ కూడాను ఎక్కడ పడితే అక్కడ పెట్టలేము. అలాంటప్పుడు ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ క్యాప్ని వాల్కి ఫ్రేమ్కి కొంచెం గ్యాప్ ఇచ్చి ఇలా పెట్టేసుకుంటే నీట్గా ఉంటుందండి. నచ్చితే ట్రై చేసి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.